Hello friends, ఎలా ఉన్నారు? అందరికీ good evening. Welcome to Sailaja Sri vlogs. ఇంకా ఈరోజు అయితే మనం సంక్రాంతి పండుగకైతే నాకు బిజీ ఉందని మురుకులు చేయొద్దంటే మా ఇంట్లో అయితే వినట్లేదు. ఇంకా మురుకుల వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నా. మురుకుల కోసం వచ్చేసి చూసిన గుండు మినపప్పు 250 గ్రామ్స్ ప్యాన్ పెట్టేసుకొని కొంచెం దోరగా ఫ్లేమ్ మీడియం ఫ్లేమ్లో పెట్టి అయితే మంచిగా వేయించుకోవాలి, కొద్దిగా కలర్ వచ్చే వరకు. అయితే మనం ఒక 3 kgs rice తీసుకున్నాం అనుకో, 3 kgs రైస్కి ఒక పావు కేజీ బియ్యం మినపప్పు తీసుకున్నా నేను. ఇంకో కేజీ ఎక్కువ బియ్యం అయినా సరే నష్టం ఏం లేదు. 5 kgs వరకు, 3 kgs నుంచి 5 kgs rice వరకు పావు కిలో మినపప్పు అయితే సరిపోతుంది. ఇంకా దీనికన్నా కొంచెం తక్కువ వేసుకున్నా సరే కానీ ఇలా మనకు పప్పు ఏంటంటే మనం మురుకులు చేసుకున్నాక తినేటప్పుడు మంచి ఫ్లేవర్ అయితే వస్తుంది మనకు మురుకు నములుతుంటే. అందుకనే నేను కొంచెం ఎక్కువే వేస్తా. ఇలా మంచిగా కలర్ చేంజ్ అయ్యే వరకు అయితే వేయించుకోవాలి. మినపప్పు వేయించుతుంటే మాత్రం మన రూమ్ అంతా వాసన నిండిపోతుంది, మంచి వాసన అయితే వస్తుంది. ఇలా మధ్య మధ్యలో మనం కలపడం ఆపేసినామంటే ఇలా అక్కడక్కడ మాడింది చూసారా, అట్లా మాడుతుంది. మాడకుండా మంచిగా ఇలా దూరగా వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకున్నా. మీకు నేను గ్లాస్ ఎందుకు చూపించిన అంటే ఇంట్లో కదా, నేను ఈ గ్లాస్ పావు కేజీ గ్లాస్ పప్పు అయితే అవుతుంది, అందుకే ఈ గ్లాస్ కొలతతో తీసుకున్నా. 3 kgs నుంచి 5 kgs బియ్యానికి పావు కేజీ పప్పు అయితే సరిపోతుంది. ఇంకా నేను శనగపప్పు, పుట్నాలు అలాంటివి ఏవి కలపను, కానీ ఒక పప్పు ఒకటే. అయితే స్టవ్ ఆఫ్ చేసినాక కలుపుతున్నా, ఎందుకంటే ప్యాన్ అయితే చాలా వేడి ఉంటుంది కదా, దాని వేడికి ఇది అయిపోతుంది, అందుకే దీంట్లో వేసేస్తున్నా. మనం కొంచెం చల్లారిన తర్వాత ఇలా ఎందుకు చేస్తున్నా అంటే మా పిల్లలు ఎక్కడి నుంచి వచ్చి పట్టుకుంటారు అని నాకైతే భయం వేస్తుంది, అందుకే ఇంకా దీన్ని ఇక్కడ లోపలికి పెట్టేస్తున్నా. పప్పు అయితే చల్లారింది. పప్పు ఎలా మనం వేయించుకునేదంటే ఫస్ట్ మనం నోట్లో వేసుకున్నాం అనుకో, మనకు పచ్చి పచ్చిగా ఉంటుంది కదా. వేయించుకున్నాక మనం నమిలితే మనకు తక్కువ మన శబ్దం వచ్చే వరకు వేయించుకోవాలి. ఇవి నేనైతే ఇవి వచ్చేసి రేషన్ రైస్, ఇవి 3 kgs ఉన్నాయి. ఇంకా ఇందులో ఈ పావు కేజీ వేసి కలిపేసి ఇంకా మా సన్నికి అయితే ఇచ్చేస్తే పట్టించుకొస్తాడు తను. ఇంకా అంతే, ఇంకా అన్ని కలిపేసుకొని పిండి పట్టించుకురావాలి. ఫ్రెండ్స్, ఇంకా మురుకుల కోసం అయితే పిండి అయితే ఎలా పట్టించుకోవాలో చూపించిన కదా. అయితే 3 kgs బియ్యం పిండి అయితే ఇందులో వేసుకున్నా కదా. ఇక దానికోసమే వాటర్ అయితే మసులుతున్నాయి కదా. ఇలా మసులుతున్నప్పుడు దీంట్లో ఆయిల్ వేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసేసిన ఒక 4 టేబుల్ స్పూన్స్ వేస్తున్న ఆయిల్. ఫ్రెండ్స్, ఇంకా ఫస్ట్ అయితే 3 kgs వేసిన బియ్యము. ఇగో వీళ్ళిద్దరు మా చెల్లెలు వచ్చారు, వీళ్ళని చూసి ఇంకా 2 కిలోలు కలిపిన.
ఎందుకంటే వీళ్ళు వచ్చారు కదా, ఒత్తుతారు అనమాట. ఊకే ఒత్తాలంటే ఇబ్బంది. వీళ్ళు వచ్చిరని వీళ్ళని చూసి ఇంకొక 2 కిలోల పిండి అయితే ఎక్కువ వేసిన. టైంకి వచ్చిర్రు మంచిగా.
అందుకే ఇగో మా అక్క పిండి తడుపుతుందని మేము చేస్తున్నాం, పొడి లేకుండా కాయలు.
ఇప్పుడు నా మురుకులు అయిపోయే వరకు లేవనే వద్దు ఇడికెళ్ళి. 5 కిలోల పిండికి అయితే ఒక పావు కిలో నువ్వులు వేసుకోవాలి. నువ్వులు మన పిల్లలు అయితే ఉట్టివి తినరు కాబట్టి ఇందులో ఎన్ని ఉంటే అన్ని ఇష్టం ఉన్నట్టు వేసుకోవచ్చు, మన నష్టం ఏం లేదు. అలాగే పసుపు అయితే ఒక 4 స్పూన్స్ వేసుకుందాం. కేజీ ఒక్కొక్కకి ఒక్క స్పూన్ చొప్పునైనా కానీ ఒక 5 స్పూన్లు అయితే వేసుకుందాము. కారం అయితే మీకు స్పైసీకి తగ్గట్టుగా వేసుకోండి. నేనైతే ఒక 6 స్పూన్స్ వేసుకున్నా. చాలా మంది మురుకులలో అయితే కారం తక్కువ తింటారు కదా, మాకైతే కారమే ఉండాలి, అందుకే ఎక్కువ వేస్తున్నా నేను. ఇంకా ఉప్పు కారం అయితే మన పిండికి తగ్గట్టుగా వేసుకోవాలి. ఇదేమో వాము, జీలకర్ర కూడా వేసుకుంటారు, కానీ వాము వేసుకుంటే ఇంకా టేస్ట్ బాగా వస్తుంది. ఇంక ఇవన్నీ వేసుకొని మంచిగా పిండిలో కలిసేటట్టు కలిపేసుకోవాలి. ఫస్ట్ వాటర్ అలాంటివి ఏం వేయకుండా. అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఒక 3 స్పూన్స్ వేసిన, వాటర్లో వేసేసినాను, చల్లటి వాటర్లోనే. ఇది కూడా వేసి మంచిగా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ వేసుకొని మరగబెట్టుకున్న నీళ్ళు ఉన్నాయి కదా ఇవి. ఇక నేను కిందికి వేసి వచ్చే వరకు ఇక వీళ్ళకి పెట్టేసిన, అందులో వేసుకొని పిండి కూడా తడుపుతుంది. అయితే ఇప్పుడు మనం వేడి నీళ్ళు వేసుకున్నాం కదా, ఏం చేయాలంటే ఇదంతా ఇలా మంచిగా పొడి పొడిగా అయ్యేటట్టు ఇట్లా ఉండలు ఉంది కదా, ఈ ఉండలు లేకుండా ఇలా పొడి పొడిగా అనేసేయాలి. మా వాళ్ళు ఏమనుకుంటారో, చుట్టమై వస్తే దయ్యమై పట్టింది మా అక్క అనుకుంటున్నారేమో. మా వాళ్ళు చూసి 2 కిలోల పిండి ఎక్కువ పోసింది అనుకుంటున్నారు. మరి మీకు కూడా ఒక 4-4 మురుకులు ఇచ్చి పంపిస్తా.
కేజీ పట్టుకోపోతా.
పట్టుకో కాదా, చేసినందుకు మీకు కూడా కొన్ని ఇస్తే ఏం బాధపడకండి అని చెప్తున్నా.
చూడాలి.
ఇలాంటి పిండి వంటలు ఒక్కొక్కరు కూర్చొని చేయాలంటే టైం పడుతుంది, టైం పాస్ కాదు. ఇక వీళ్ళు వచ్చి ముచ్చట ముచ్చట అయితే కాదా అని
ఇలా వాటర్ వేసుకో కొంచెం.
వేస్తా. ఇక మా చెల్లెలు అయితే మంచిగా బిస్కి పెట్టింది పిండి. ఇక ఎక్కువసేపు కష్టపడ్డావని నేనే జరిపేసిన. ఒత్తిపిస్తా ఇప్పుడు పిసికే దగ్గరే నేను కూర్చున్నా ఈరోజు. వీళ్ళని చూసే నేనైతే పిండి ఎక్కువ తడిపినా కదా, ఒకరు ఒత్తాలి, ఒకరు పిసకాలి, ఒకరు తడపాలి.
నేను లాస్ట్కి వేడై వేడై
మా వాడి మంత్రం చదువుతుంది నూనెలా.
జల్దీ కావడానికి.
అదేం చేతితో పట్టుకొని వేస్తున్నావు ఎలాగా?
మరి అట్లనే చేస్తారు.
ఒక్కొక్కరిది ఒక్కొక్క ట్రిక్ అన్నమాట.
నువ్వు ఎట్లా వేసినావే సోని?
నేను కొంచెం దూరంకి లేసిన,
ఒక్కొక్కరిది ఒక్కొక్క ట్రిక్ ఉంటది.
నేను అంత దగ్గరికి లేలే.
మా వాళ్ళు అనుకుంటుండొచ్చు, చూడు మాకు ఎంత పని పెట్టింది అని. బాగానే చేసిర్రు వచ్చి. వాళ్ళని చూసి పిండి ఎక్కువ.
చూసి పోదామని వస్తే మమ్మల్ని లాక్ చేసేసి
అంటే ఏం లేదు, చూసిరామంటే కాల్చి వచ్చారు అంతే.
నిజంగానే
చూసిరామంటే కాల్చి వచ్చారు, చూసిరామంటే కాల్చి వచ్చారు.
వారసనం చేసేసిన.
ఇంకేం
ఆ డైలాగ్ మంచిగా పనిచ్చింది. ఇప్పుడైతే చూసినామంటే కాల్చి వస్తారు డైలాగు. కలిసి చేసే దాంట్లో శ్రమ ఉండదు, బాధ ఉండదు, అలసట ఉండదు.
అలసట తెలియదు, అలసట తెలియదు.
అవును ఉంటది అలసట తెలియదు.
అస్సలు తెలియదు అసలు.
ఇప్పుడు ఇంతసేపు
ఇప్పుడు ఎట్లా అంటే ముచ్చట్లు పడి చేస్తుంటారు కదా, ముచ్చట్లలో పడితే తొందర తొందరగా అయిపోతుంది, పని చేసినట్టు ఉండదు.
తొందర తొందర చేసేస్తాం, చేసిన టైం తెలియదు.
నాలుగు చేతులు పడితే గట్లే ఉంటుంది.
మనం ఎంతసేపు చేసినామా అనేది
ఒక్కడు చేస్తే విసుగు వస్తుంది, ఇంకెంతసేపు రా ఇంకెంతసేపు రా.
ఒక్కో ఒక్కో చేసినాం మనకు ఇది వస్తూనే లేదు. ఈ పిండి ఇంకెప్పుడు వస్తుంది?
ఒక్కరు చేయొద్దు, ఇద్దరు చేయొద్దు, ముగ్గురు చేయొద్దు, నలుగురు చేయాలి.
నలుగురు చేయాలి.
నలుగురితోనే ఉంటుంది.
అందుకే నలుగురు ఉండాలి, పెద్ద ఫ్యామిలీ ఉండాలి అని అందుకే అంటారు. ఒంటరిగా ఉండేది వేస్ట్ అసలు.
కలిపి ఇన్ని మూడు రకాలు చేసినావా, నాలుగు రకాలు చేసినావా?
ఒక్క పిండిలో మూడు రకాల అంటే ఇప్పుడు ఏ రకం చెప్పు? ఏ రకాలు?
మూడు రకాలు.
మూడు రకాలంటే మురుకు, ఇవి మురుకులో రకం.
ఇదిగో మూడు ఇక్కడనే ఉన్నాయి చూడండి. 1 2 3.
ఇగో
అట్లా చూపిస్తే ఏం తెలుస్తుంది? ఇట్లా చూపించాలి.
ఇది 1, ఇది 2, ఇది 3, ఇంకోటి 4.
మూడు రకాలు,
ఇంకొకటి కూడా వస్తుంది. ఆ సన్న పిల్ల ఏడబడ్డదేమో.
నాలుగో రకమా?
ఈ సన్న పిల్ల పెట్టినాం అనుకో, మనం ఏంటంటే పిండి లూజ్ చేయాలి కొంచెం, కారపూస లాగా వస్తుంది. మా అందరికన్నా చిన్న పిల్ల ఏమి,
ఓ కీరవాణి
అందరికన్నా చిన్న పిల్లని పెద్ద కడాయి దగ్గర కూర్చోబెట్టి చేపిస్తున్నాం. నా పిల్ల
చిన్నదాన్నైనా పెద్ద పని చేస్తున్నా.
ఈమె కొంచెం కొంచెం ఇంచుమించు నా ఏజ్కి ఒక 1 year తక్కువ ఉంటావా?
పెద్ద బావా
కొంచెం తక్కువ చిన్న నాకన్నా. ఈమె మరీ చిన్నగా,
మాకంటే నువ్వే పెద్ద,
లాస్ట్ బోర్డ్
నేనే పెద్ద, మేము పెద్ద.
నువ్వే లాస్ట్.
లాడ్కా బేటీ అంటారు అట్లా చిన్నోళ్ళని.
ఈమె మా సార్కి అయితే మేము పెద్ద మరదలు, ఆమె చిన్న మరదలు. నా పెళ్ళప్పుడు
మధ్యలో నడిపి మరదలు కూడా ఉందిలే ఈ ఊర్లో. ఆ పక్క ఊర్లో ఊరు మూడు పొరిమేరలు దాటాలి, ఆడుంటుంది.
ఈ మధ్యలో ఆసిప్లాలు
అప్పుడు అసలు ఎట్లున్నారు తెలుసా వీళ్ళు? ఒకసారి నా పెళ్లి వీడియో చూపిస్తా చూడండి. అప్పుడు మా మొహాలు కూడా చూస్తే అసలు మేమేనా అన్నట్టు ఉంటది.
వాళ్ళు మేమేనా అని.
వాణి అయితే మరీ చిన్న పిల్ల నా పెళ్ళప్పుడు.
అయ్యో బాలే అట్లా కాదు, బాలు వాడి పట్టుకొని రేటు.
ఇప్పుడు నాతో ఇట్లా కూర్చోబెట్ట బాలుగానేనా ఏడ్చింది?
అది ఆ ఏడ్చిరు ఇద్దరు ఏడ్చిరు, రేపు ఇద్దరు అందరం విడిపోతున్నామే, రేపు పెళ్ళి అయిపోయింది అని చెప్పేసి బాలు కూడా ఈమెను పట్టుకొని ఏడ్చి నేను చూసిన ఇన్న కూడా మాటలు అవి. అవును నిజమే.
అయితే నా పెళ్ళిలో వీళ్ళందరూ మా సాతి వీళ్ళందరికీ అప్పుడు పెళ్ళిళ్ళు కాలే, వీళ్ళిద్దరు కాదు, వీళ్ళతో పాటు ఇంకా ఐదారు మంది మరదళ్ళు ఉన్నారు.
అప్పటికి ఎవరికి పెళ్ళిళ్ళు కాలేదు,
ఆ మరదళ్ళు చెల్లెలు, ఒక్క చెల్లెలు కదా, బాలు ఒక్కతే.
ఒకటే చెల్లి.
ఇక వీళ్ళందరూ మా పెళ్ళిలో బాగా ఎంజాయ్ చేసి మా పెళ్ళి డిన్నర్ చిన్న డిన్నర్ అయిపోయినాక ఎవరి ఇళ్ళకి వాళ్ళు పోతున్నారు అని పట్టుకొని ఏడ్చేసిర్రు అందరూ ఒకరినొకరు కదా అని.
ఫుల్ ఎంజాయ్ చేసినాం,
పొద్దు పొద్దున 5 గంటలకు లేచి
వాళ్ళు ఎంజాయ్ చేసిర్రు, మమ్మల్ని కూడా ఎంజాయ్ చేయించారు, మస్తు ఎంజాయ్ చేయించారు అసలు.
ఎంజాయ్ చేయించు.
ఏ ఇందు కూడా ఉండే కదా,
ఇందు కూడా ఉండే,
ఇందు కూడా ఉంది.
భారతక్క కూడా ఉండే,
ఇందు భారతి బాగానే
భారతి అందరూ ఉండే.
కీర్తి.
ఎంతమంది పిల్లలు. అయితే ఇది కూడా మన బియ్యం పిండితో కూడా కారపూసలాగా వస్తుంది, కానీ నేను ఇందులో వామ నువ్వులు వేసినా కదా,
కొంచెం పిండి తీసేది ఉండే సైడ్కి, అవి లేకుండా.
అవి ఉన్నందుకు దిగట్లేదు అసలు. మా సారు నాతో పని చేయించుకొని తిడుతుంటాడు, తిట్టు తిట్టు చేస్తా. ఇక ఇప్పటి వరకు అయితే నా మొక్కలు అయితే రెడీ అయిపోయినాయి. చూడండి ఫ్రెండ్స్, పేపర్ల సంత. ఇంకా మా చెల్లెలు వాళ్ళు వచ్చినందుకు అయిపోయినాయి తొందరనే. నాకైతే కొంచెం చేసినట్టు కూడా అనిపించలేదు నిజంగా, ముగ్గురు మూడు చేతులు వేసే వరకు. లేకుంటే అయితే విసుగు వచ్చేది చాలా. ఇక ఊరికే మా సార్తో మా పిల్లలతో మాట్లాడుకుంటూ చేసేదాన్ని కదా, 4-5 గంటలు అమ్మ అన్నట్టుంటుండే. ఈ రోజు అయితే నాకు మురుకులు చేసినట్టే లేదు. ఇంక ఇప్పుడైతే ఇదంతా క్లీన్ చేయాలి. మా మురుకులు ఎన్నైనా చూపిస్తాయి ఇవి పడేసి వచ్చి. ఇంక ఇప్పుడైతే ఇవన్నీ అయితే నానబెట్టేసుకోవాలి. ఇంకా కొంచెం చీకటి అయినా సరే నేనైతే అన్ని క్లీన్ చేసి పడుకుంటా. పెద్దగా చీకటి ఏం కాలేదు, ఎందుకంటే కొంచెం తొందరనే స్టార్ట్ చేసినాం కదా. ఇంతే ఎప్పుడైతే నైట్ 7-8 o'clock అయితే నాన్ చేసి స్టార్ట్ చేస్తారు. 7-8 చేస్తే 12 అవుతుంది. ఈ రోజు అయితే ఎంత 7కి స్టార్ట్ చేసినామా, 6:30 అయిందా?
6:30 అయింది దగ్గర.
6:30 వరకు స్టార్ట్ చేసినాం, 9 వరకు అయిపోయింది అమ్మాయి అన్నట్టుంది.
యాడికైనా 3 గంటలు అయింది. ఫస్ట్ అది పెట్టుంటే ఈ పాటికి అయిపోయేది.
ఇంకా కిచెన్ చూడండి, వంట బండ నిండా. ఫస్ట్ అయితే ఇది పెట్టిన తొందరగా అయితే లేవని మళ్ళీ పెద్దది తెచ్చి పెట్టిన.
చిన్నది పెట్టినందుకే లేట్ అయింది, లేకపోతే ఈ పాటికి అయిపోతుంది. పెద్దది పెట్టాలి కడాయి. ఫస్ట్ నేను సిలిండర్ తెచ్చి పెడతా, నాకు ఇంత షాయి కొట్టు. అరే అవరా, అంత పని చేసినప్పుడు అన్నం తినాలనుకోడు, చాయ్ తాగుతాడు.
పని చేసింది ఎవరు?
అంటే మందు తాగుతారు అనుకో, నాకు చాయ్ తాగే అలవాటు.
ఆహా, పని చేసింది ఎవరు?
అవునా? అరే నేను అవి ఇవి నీకు అందించిన కదరా, అలసిపోలా. అరే కూర్చొని చేసిరు మీరు, నేను నిలబడితే అటు ఇటు తిరిగినా కదా.
అవునవును, సిలిండర్ పెట్టుకో మరి పెడతా చాయ్. నాకు నేను ఇన్ని వంటలు చేస్తా కదా, నాకు నా ట్రిక్ ఏం తెలుసా, నాకు సిలిండర్ పెట్టడం రాదు. పెద్ద పొయ్యి ముట్టియాలంటే భయం అవుతుంది. అవన్నీ మా సార్ చేస్తే నేను చేస్తా. వంట ఎంత పెద్దదైనా చేస్తా, ఒక 100 మందికైనా చేస్తా, కానీ పొయ్యి సిలిండర్ పెట్టడం స్టవ్ ముట్టియడం అయితే రాదు నాకు. ఇదిగోండి మా మురుకులు చూడండి, ఈ రెండు డబ్బాలు అయితే అయినాయి. క్రిస్పీగా ఎంత బాగా అయినాయో చూపిస్తా చూడండి. పిండి నేను వేసుకున్నట్టు మినపప్పు ఒక్కటే వేసుకోండి. ఇది ఎంత మంచిగా సునిగిపోతున్నాయి.
సౌండ్ వస్తుందా?
మా మేడంకి కూడా మనసులో ఛాయ్ తాగాలని ఉంటుంది కానీ ఇక అడిగింది కదా. చూసినా
నాకేముండదు, నాకేముండదు, నువ్వే అన్ని. చాయ్ తాగాలని ఉంటది. పప్పు ఉప్పులు ఎంత పడతాయో అంతకంటే ఎక్కువ టీ పౌడర్ పడుతుంది మా ఇంట్లో. మంద తాగేటోళ్ళకు, చికెన్ తినేటోళ్ళకు ఒక చికెన్ కూర వండితే అయిపోతుంది. తిననోళ్ళకు ఒక పప్పు చేయాలి, ఒక కూర చేయాలి, మళ్ళీ పెరుగు చేయాలి, మళ్ళీ అయ్యో వీళ్ళు కూరగాయలే తింటారు కదా అని మళ్ళీ మురుకులు, మిల్ మేకర్లు, వడియాలు చేయాలి.
పాపడాలు.
అదే చికెన్ తినేటోనికి, మటన్ తినేటోనికి అయితే ఒక్క చికెన్ మటన్ వండి పెడితే వాళ్ళు మంచి ప్రశాంతంగా ఇంత బాగా చికెన్ తిని ఊపుతారు. ఈ తినని వాళ్ళకి 10 చేసే కన్నా ఈ తిన్న వాళ్ళకి ఒక్కటి చేసినంత మేలు ఇంకొకటి లేదు. చూస్తారు కదా ఫ్రెండ్స్, నాకు సండే వస్తే ఎన్ని ఉంటాయి, ఈయనకొకటి మాకొకటి. అది తినడమేమో కానీ అది చేసి ఇగో ఈ నుంచి ఇడికి ఆ చిప్పలన్నీ తోమి క్లీన్ చేసే వరకే నాకైతే సరిపోతుంది అసలు. సరే ఫ్రెండ్స్, ఇంకా సోదెందుకు, ఏందమ్మా నీ సోది అనుకుంటుండొచ్చు. ఏదో ఈ రోజు కొంచెం మా ఇంట్లో ఇక మాట్లాడేసిన రోజు మేము ఎట్లుంటామో అట్లా. మురుకుల వీడియో అయితే నచ్చితే లైక్ చేసి షేర్ చేసి మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే, ఏందమ్మా నువ్వు సంక్రాంతి పండుగ అయిపోయినాక పెట్టినావు మురుకులు అని అనుకోకండి. ఇంకా నాకు పండుగకు ముందే వేసినా కానీ ఇక మా సార్కి నాకు అందరికీ బిజీ ఉండే ఎడిటింగ్ వర్క్ అయితే చేయడం కాలేదు. ఇంక ఇప్పుడు పండుగ రోజు చేసినా మీరు కూడా ఎవరు చూడరు, మళ్ళీ పండుగకు అందరు బిజీ ఉంటారని పండుగ అయిన తర్వాత పెడుతున్నా. మీరు ఎలా చేసుకోవాలనేది అయితే తర్వాత అయినా సరే మీకైతే యూస్ఫుల్ అవుతుంది అనేసి అయితే నేను ఈ వీడియో పండుగ అయిన తర్వాత కూడా షేర్ చేస్తున్నా. ఓకే ఫ్రెండ్స్, మరి బాయ్.